ఇప్పుడు నా మీద ఏడిస్తే ఏమొస్తుంది? నన్ను అంటే ఏమొస్తుంది చెప్పు? నా మీద ఏడిస్తే నన్ను అంటే ఏమొస్తుంది? నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి నాలాగా జీవించాలి, నాలాగా కష్టపడాలని నన్ను ఒక మోడల్గా తీసుకొని మీరు మీకంటూ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్య చేరే వరకు అహర్నిశలు శ్రమిస్తూ ముందుకు వెళ్తే మీరు కూడా నాలాగనే అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. అది చెయ్యకుండా ఆయన ముందుకు పోతాండు, ఆయన డబ్బులు సంపాదిస్తాడు, ఆయన భూములు కొంటాడు, ఆయన ఆస్తులు కూడా పెట్టుకుంటాడు, ఇక మేము కళ్ళకు కనబడతలేము, మీరు ఉన్నోళ్ళు, మీరు బలిసినోళ్ళు, మీకు మేమేడ కనబడతాం అనే డొంక తిరుగుడు మాటలు మాట్లాడడం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు మిత్రులారా. మనలో కూడా సామర్థ్యాలు ఉన్నాయి, మనలో కూడా ఆలోచనలు ఉన్నాయి, మనము చేయగలమనే నమ్మకం కూడా ఉంది. మనల్ని మనం నమ్ముకొని మనకంటూ లక్ష్యాల్ని పెట్టుకొని ఆ లక్ష్యాల్ని సాధించి సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి. కానీ ఇతరుల ఎదుగుదలను ఓర్చుకోలేకపోవడం, ఇతరుల మీద ఈర్ష్యలు పెంచుకోవడం, ఇతరుల పట్ల ఏహభావం కలిగి ఉండడం, ఇతరులకు కీడు చేయాలని చూడడం, ఇతరులు ఎదుగుతుంటే వాళ్ళ వెనకాల ఉండి గోతులు తవ్వడం, వాళ్లకు ఇబ్బంది కలిగించడం మంచిది కాదు మిత్రమా. ఒకసారి ఆలోచించు.